మన చంద్రబాబు నాయుడు గారిని కోరాం, మళ్ళీ ఒక కమిటీ వేస్తామన్నారు. మేము దాని కొరకు చూస్తున్నాం సార్. ఇది ఎవరితో అయ్యేది పని కాదు. ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, మన సాధువుల యొక్క సపోర్ట్ ఉండాలి, యువకుల సపోర్ట్ ఉండాలి. ఈ ఆధ్యాత్మికత భారతదేశంలో ఉండేటువంటి ఈ ఆధ్యాత్మికత వారసత్వంలో మేము భాగస్వాములం. మేము ఈ సనాతన ధర్మాన్ని ఈ భోగి ఎవరేరు మేము పాటించుకుంటూ వస్తున్నాం. కానీ మేము దిక్కులేని వాళ్ళం కాదు. అందుకోసం ప్రభుత్వం ఇవాళ ఈ బర్సి దినం సందర్భంగా ఉన్నటువంటి నాయకులు మాకు హామీ ఇవ్వాలి సార్. మేము పని చేస్తాం, మీరు పని చేయండి. మన హక్కులను మనం సాధించుకోకపోతే జాతి మనకు క్షమించది, మన దేవతలు కూడా మనకు క్షమించరు. దానికి అందరం ఒకటై ఉందాం. కోడిగుడ్డు పట్టుకొని పైన ఈకలు ఏరినట్టు మీరు ఏం ఏరవద్దు, మాట్లాడవద్దు. అది మీరు సహకరించండి, మేము పని చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం. నిన్న ఇద్దరు రాష్ట్ర అధ్యక్షులను తీసుకొచ్చినాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇద్దరు మాజీ మంత్రి, మన జాతి బిడ్డ మాజీ మంత్రి వచ్చిండు, మన జాతి బిడ్డ డిప్యూటీ స్పీకర్ వచ్చిండు. ఈ అన్నిటికంటే మన జాతిని గౌరవించే బిడ్డ ఇగో ఇక్కడ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు ఈటల రాజేందర్ ఏంది, తెలంగాణలో అయిన పాత్ర ఏంది. మరి ఇటువంటి గొప్ప వాళ్ళని ఎందుకు తీసుకురావడం జరిగింది ఈడ అంటే, మనల్ని మనం వచ్చి మనమేదో.